అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. ఉదయాన్నే టిఫిన్లోకి చట్నీ కోసం హడావిడి పడకుండా ఈ విధంగా అల్లం నిలవ పచ్చడిని ముందుగానే తయారు చేసుకుందాం. ఇది పదిహేను రోజుల పాటు నిలువ ఉంటుంది. ఈ అల్లం పచ్చడి తయారు చేయడానికి ఎక్కువ సమయం కూడా పట్టదండి. అల్లం పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: ముందుగా అల్లం, ఎండుమిర్చి, చింతపండు. మనం ఎంత తీసుకున్నా మూడు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. బెల్లాన్ని రుచికి తగ్గట్టు వేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలను వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న అల్లం ముక్కలను ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఎండుమిర్చిని వేసి కొద్దిసేపు వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను వేసి రెండు కలుపుతూ ఎండుమిర్చి మాడిపోకుండా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో చింతపండుని వేసి ఒక టీ గ్లాస్ వాటర్ వేసి ఉడికించుకోవాలి. చింతపండు వాటర్లో కలిసిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, అల్లం ముక్కలను వేసి మెత్తని పౌడర్ చేసుకోవాలి. ఇందులో బెల్లం తురుము, ఉడికించి పెట్టుకున్న చింతపండు, తగినంత సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు వాటర్ అవసరమైతే హాట్ వాటర్ను మాత్రమే వేసుకోవాలి. మిక్సీ పట్టిన అల్లం పచ్చడిని ఒక గిన్నెలో తీసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులను వేసి వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత వెల్లుల్లి రెమ్మలు, ఎండుమిర్చి, కరివేపాకు మూడింటిని వేసి బాగా వేయించుకోవాలి.
ఇవి వేగిన తర్వాత ఇందులో అల్లం పచ్చడిని వేసి బాగా కలుపుతూ రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంతేనండి, అల్లం నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదండి ఎంత ఈజీగా అల్లం నిల్వ పచ్చడి తయారు చేసుకున్నాము.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.